కూర్మావతారం హిందూ ధర్మ పురాణాలలో హిందూ ధర్మ పురాణాలలో శ్రీ మహావిష్ణువుని యొక్క దశావతారాలలో రెండవ అవతారం కూర్మావతారం. కూర్మము అనగా తాబేలు. దేవుళ్ళు రాక్షసులు అమృతం కోసం పాలసముద్రాన్ని మదించడానికి మందర పర్వతాన్ని కవ్వముగా చేసుకొని పాలసముద్రంలో వేస్తే అది కాస్త బరువుకి పాలసముద్రంలో మునిగిపోతుంటే శ్రీ విష్ణుమూర్తి శ్రీమన్నారాయణుడు కూర్మ అవతారంలో దానిని రక్షిస్తాడు. ఇది కృతయుగంలో సంభవించిన అవతారం. ఈ అవతారం ఎందుకు ఎత్తారో వివరంగా చెప్తాను. ఒకమారు దేవేంద్రుని ప్రవర్తనకు కోపించిన దూర్వాస మహర్షి దేవతలు శక్తిహీనులగుదురు అని శపించాడు. అందువలన దానవుల చేతిలో దేవతలు పరాజయం పొందసాగారు. వారు విష్ణువుని వద్దకు వెళ్ళి మొరపెట్టుకోగా సకల ఔషధాలను సక సకల ఔషధాలకు నిలయమైన పాలకడలిని చిలికి అమృతాన్ని సాధించండి అని విష్ణువు ఉపాయాన్ని ఉపదేశించాడు. అప్పుడు దేవతలు ఆ బృహత్కార్యం కోసం అందుకు తమకంటే శక్తివంతులుగా ఉన్న దానవులతో సంధి కుదుర్చుకున్నారు. మందర పర్వతాన్ని కవ్వముగా, వాసుకిని తా త్రాడుగా క్షీరసముద్రంలో మదనం జరిగింది. కానీ ఆ మందరగిరి బరువుకి మునిగిపోసాగింది. కార్యము నిష్ఫలమైన పరిస్థితి ఉత్పన్నమైంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని ధరించి ఆ పర్వతాన్ని కాపాడారు. అలా విష్ణుమూర్తి అండతో సముద్ర మదన కార్యం కొనసాగింది. ముందుగా జగములను నాశనం చేయగల హాలాహలం ఉద్భవించింది. దేవతల మొరవిని కరుణించి పరమశివుడు హాలాహలాన్ని మింగాడు. దానిని తన కంఠంలో నిలిపాడు. అందుచేత ఆయనకు గరళకంఠుడు అంటారు. మొదట అమృతం, ఆపై అప్సరసలు, కౌస్తుభం, కల్పవృక్షం, కానదే కామధేనువు, ఐరావతం వచ్చాయి.
ఆ తరువాత శ్రీ మహాలక్ష్మి ఉద్భవించింది. సకల దేవతలు ఆమెను అర్చించి కీర్తించి కానుకలు సమర్పించుకున్నారు. ఆమె శ్రీ మహావిష్ణువుని వరించింది. చివరకు ధన్వంతరి అమృత కలశాన్ని చేతపట్టుకొని బయటకు వచ్చాడు. తరువాత విష్ణువే మోహిని రూపంలో ఆ అమృతాన్ని దేవతలకు దక్కేలా చేశాడు ఆ శ్రీమన్నారాయణుడు.